మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో మాటా సేవా డేస్ కార్యక్రమంలో భాగంగా విశాఖలోని MVP కాలనీలో ఉన్న లెబెన్ షిల్ప్ ప్రత్యేక పాఠశాలలో నవంబర్ 26వ తేదీన మానసిక వికలాంగుల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అన్నదానంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు మాటా నాయకులు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో వారి ప్రతిభను ప్రోత్సహిస్తూ మాటా నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటి రోజారమణి గారు విచ్చేశారు. అమెరికాలో కమ్యూనిటీ ప్రముఖులుగా పేరు పొందిన దాము గేదెలతో పాటు మాటా నాయకులు పలువురు ఇందులో పాల్గొన్నారు. మాటా వ్యవస్థాపకులు advisory committee member Srinivas Kanagoni ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా వ్యవహరించారు. దాదాపుగా 600 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతిభ చూపిన విద్యార్థులకు మెమెంటోస్ అందించి అభినందించారు. అమరావతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భూమి పూజ చేశారు. ఓం నమో వెంకటేశాయ అంటూ సీఎం చంద్రబాబు ఉపన్యాసాన్ని ప్రారంభించారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ యుగంలో ఏపీలో అవతరించారన్నారు. 2019లో ఆలయాన్ని నిర్మించాలని సంకల్పం చేశామంటూ గుర్తు చేశారు. ఈ ప్రాంతానికి పేరు పెట్టినప్పుడే వెంకటేశ్వర స్వామి తన ద్వారా సంకల్పించారని తెలిపారు. ఇక్కడి రైతాంగం 29,000 మంది 33,000 ఎకరాల భూమిని స్వచ్ఛందంగా ఇచ్చారని వారిని అభినందిస్తూ ధన్యవాదాలు తెలిపారు. వారికి ఆ సంకల్పాన్ని వెంకటేశ్వర స్వామి కల్పించారన్నారు. కృష్ణానదీ తీరాన పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మితమైందని తెలిపారు. తిరుపతి ప్రాంగణం తరహాలోనే ఇక్కడ గుడిని నిర్మిస్తామని 2.5 సంవత్సరాల్లో పూర్తి చేస్తామన్నారు. దేవాలయాల నిర్మాణానికి దాతలు కూడా ముందుకు రావాలంటూ పిలుపునిచ్చారు. ఆరోగ్యం, ఆనందం, సంపద ప్రతి ఒక్కరికి అందించాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నానన్నారు. 2 దశల్లో 260 కోట్లతో ఆలయ విస్తరణ, అభివృద్ధి పనులు జరగనున్నాయి. ఆలయ ప్రాకారం, మహారాజగోపురం, మండపాలు, ఆంజనేయ స్వామి ఆలయాల నిర్మాణం జరగనుంది. మాడవీధులు, అన్నదాన కాంప్లెక్స్ తదితర నిర్మాణాలకు సీఎం చంద్రబాబు చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. కర్ణాటక రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి హాయిగా ఊపిరి పీల్చుకున్న కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు సొంత ఇంటి నుంచే సెగ తగులుతోంది. ముఖ్యమంత్రి మార్పు వ్యవహారం ఇప్పుడు బెంగళూరు నుంచి ఢిల్లీ వరకు ప్రకంపనలు సృష్టిస్తోంది. 2.5 ఏళ్ల పాలన తర్వాత అధికారాన్ని బదిలీ చేస్తామన్న పెద్దల ఒప్పందం ఇప్పుడు కాంగ్రెస్ మెడకు చుట్టుకున్న పాములా మారింది. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య సీఎం పదవి కోసం తీవ్ర పోటీ నెలకొన్న విషయం తెలిసిందే. ఆ సమయంలో పార్టీ హైకమాండ్ జోక్యం చేసుకుని చెరో 2.5 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉండాలనే ఒప్పందంతో సిద్ధరామయ్యకు మొదటి అవకాశం ఇచ్చిందని రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్న మాట. ఇప్పుడు సిద్ధరామయ్య పదవీకాలం 2.5 ఏళ్లు పూర్తి కావస్తూ ఉండడంతో డీకే శివకుమార్ తన వంతు కోసం పట్టుబడుతున్నారు. కష్టపడి పార్టీని గెలిపించింది నేను, ఇచ్చిన మాట ప్రకారం పగ్గాలు నాకివ్వండి అనేది డీకే వాదన. తాజాగా ఆయన ఎక్స్ వేదికగా చేసిన పోస్టు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
తమ మాటను నిలబెట్టుకోవడమే నిజమైన బలం. జడ్జి అయినా, అధినేత అయినా, నేనైనా, ఎవరైనా సరే మాట నిలబెట్టుకోవాల్సిందే అంటూ DK Shivakumar tweet చేశారు. ఈ వ్యాఖ్యలు నేరుగా సిద్ధరామయ్యను, పరోక్షంగా హైకమాండ్ను ఉద్దేశించి చేసినవేనంటూ స్పష్టమవుతోంది. టిక్ టాక్ వీడియోలతో జూనియర్ సమంతగా నెటిజన్ల మనసు గెలుచుకుంది అషురెడ్డి. బిగ్ బాస్ షోతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. రెగ్యులర్గా ఏదో ఒక గ్లామరస్ అప్డేట్తో ఇంటర్నెట్లో హల్చల్ చేసే అషు అమెరికాలోని ఫ్లోరిడాలో బ్యాడ్మింటన్ ఆడుతూ olive green colour backless jump suit ధరించి ఎంతో గ్లామరస్గా దర్శనమిచ్చింది. చేతిలో రాకెట్ పట్టుకొని వెనుక వైపు తిరిగి తన బాడీని స్టైలిష్ లుక్ని హైలైట్ చేస్తూ ఫోటోలకు ఫోజులివ్వగా ఈ ఫోటోలు చూసి కుర్రాళ్లు గుండెల్లో సెగలు పుడుతున్నాయి. వరుసగా 3 ఘన విజయాలతో ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న స్టార్ ఎంటర్టైన్మెంట్ నవీన్ పోలిశెట్టి 2026 సంక్రాంతికి తన తదుపరి చిత్రం అనగనగా ఒక రాజుతో అలరించనున్నారు. ప్రచార చిత్రాల్లో వైవిధ్యం చూపిస్తూ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తున్న ఈ చిత్రం నుంచి తాజాగా మొదటి గీతం విడుదలైంది. భీమవరం బల్మా పేరుతో వచ్చిన ఈ పాట కాస్త ముందుగానే పండుగ వాతావరణాన్ని తెచ్చింది. ఈ పాటతో మొదటిసారి గాయకుడిగా మారిన నవీన్ పోలిశెట్టి తొలి ప్రయత్నంలోనే ఆకట్టుకుంటున్నారు. వినోదాన్ని పంచడంలోనే కాదు, పాటను ఆలపించడంలోనూ దిట్ట అనిపించుకుంటున్నారు. ఇక కథానాయిక మీనాక్షి చౌదరితో కలిసి ఈ పాటలో ఆయన చేసిన నృత్య ప్రదర్శన కట్టిపడేసింది.